హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏం చేస్తున్నావు నువ్వు?
లైట్ వేసే ఉండే.
ఆ?
ఇక కంప్యూటర్లో ఫోటోలు చేస్తున్నా.
చూడండి, కంప్యూటర్లోనైతే ఫోటోలు అయితే వేస్తుండు. మహారాష్ట్ర నుండి అయితే మొన్ననే వచ్చాడు. అక్కడ వేసాడు, ఇక్కడికి వచ్చినాక కూడా చేస్తాడు. ఇక మా పిల్లలకైతే హాలిడేస్ అయితే అయిపోవడానికి అయితే వచ్చినాయి. మా పెద్దోడైతే అలా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయిండు. ఇప్పుడు కొద్ది రోజులు అన్న అక్కడ ఉండేసి వస్తా మమ్మీ అని అయితే వెళ్ళిండు. వాళ్ళ అక్కయ్య వచ్చి తీసుకెళ్ళింది. మా చిన్నోడు ఒక్కడే ఉన్నాడు, మా లడ్డు మాతోని. ఏం చేస్తున్నావు లడ్డు? ఈరోజే కటింగ్ చేయించుకొచ్చిండు, సండే కదా. ఏం చేస్తున్నావు లడ్డు? ఆ? ఎందుకు లేమ్మంటాడు పప్పను నువ్వు? ఆ? ఏ లడ్డు, మా లడ్డుకైతే మిర్చి సినిమా అంటే బాగా ఇష్టం. ఎప్పుడు మిర్చి సినిమానే వేయమంటాడు. చూడండి, మళ్ళీ మిర్చి సినిమానే నడుస్తుంది మా ఇంట్లోనైతే. చెప్పు లడ్డు, ఏమైంది? ఎందుకు ఎడతాను?
చైర్ కావాలా?
చేరేందుకు? పప్ప వర్క్ చేసుకుంటున్నాడు, చేసుకోవద్దా?
నైట్ పని చేస్తున్నాడు.
ఆ? ఏమైంది? అస్సలు వినడు ఫ్రెండ్స్. వాని మంకువే వాని మంకు. వాడు చెప్పిందే మేము చేయాలి కానీ మేము చెప్పింది అయితే అస్సలు వేయడు. వాళ్ళ పప్పనైతే ఘోరంగా చూస్తాడు ఇప్పుడైతే వాడు. పాపం వాని కోసం ఎన్నో తీసుకొస్తాడు తినడానికి.
అన్న చూడు ఎట్లా ఎడతాడు.
చూడండి, చిన్నప్పుడు మా నాన్న ఇది ఫోటో కంప్యూటర్లో పెట్టి చూపెడతాడు.
నవ్వుతాడు.
చూడండి అప్పుడు ఎట్లా ఉన్నాడు మా ఆయన అయితే మహారాష్ట్రలో ఉన్నప్పుడు. చూడాలి, మా ఆయన ఆ కంప్యూటర్లో ఉన్నది, ఆ ఫోటోలు ఉన్నది. ఇవన్నీ ఫోటోలు ఎక్కడివి? ఎక్కడ దిగారు? ఏ పెళ్ళికి పోయినప్పుడు దిగిర్రు?
నాగ్పూర్.
నాగ్పూరా? ఏ ఫోటోగ్రాఫర్, అది వీడియోగ్రాఫర్ మొత్తం. సూపర్గా తీస్తాడు ఫోటోలు, మస్తు తీస్తాడు. ఆల్బాలు అయితే ఎక్సలెంట్ తీస్తాడు ఫ్రెండ్స్. స్లోగా అయినా కానీ మస్తు తీస్తాడు ఆల్బాలు అయితే. మంచిగా కడుగుతాడు, మంచిగా నీట్గా సూపర్ ఉంటాయి. ఈయన అయితే అన్నీ క్యాసెట్ కూడా వేస్తావు కదా నువ్వు?
వీడియో.
వీడియోలు కూడా వేస్తాడు, ఆల్బాలు కూడా వేస్తాడు, అన్ని ప్రతి ఒక్కటి వచ్చు. ఈయనకు వచ్చినట్టుగానైతే తెలంగాణలో అయితే అందరు షాక్ అవుతారు అసలు ఈయన వీడియో తీయడం చూసి అయితే. వీళ్ళందరూ ఎవరు?
ఎవరు?
పప్పు ఇట్లనా?
పప్పి. పప్పి లేదు కానీ.
సమోసా తింటాను అప్పుడు.
సమోసా పార్టీ. సమోసా నువ్వు ఎటు పోయినావు లడ్డు?
అప్పుడు లేడు లడ్డుగా లేడు అప్పుడు.
నీ అంత ఉన్నాడు నాకు చిన్నగా.
చూడండి ప్రతి ఒక్క ఫోటో ఉంటుంది మా దగ్గరనైతే. మా ఫ్యామిలీ ఫోటోలు అన్నీ మస్తు ఉంటాయి ఫోటోలు. ప్రతి ఒక్కటి మంచిగా భద్రంగా ఉంటాయి మా దగ్గరనైతే.
ఇంట్లో తిడతాను.
చిన్నప్పటి నుండి పిల్లలు పుట్టక ముందు నుండి కూడా ఫోటోలు అయితే ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ మా దగ్గరనైతే. ఏ ఒక్కటి డిలీట్ కాలేదు, ప్రతి ఒక్క ఫోటోనైతే ఉన్నది. చిన్నప్పటి చూపెడితే ఇప్పుడు ఎంత మంచి అనిపిస్తాయి అంటే అంత మంచి అనిపిస్తాయి. చూడండి వీళ్ళందరూ మా అల్లుడును మా కొడుకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే దిగిన ఫోటోలు అవన్నీ.
వీళ్ళు ఎవరు
చూడండి ఆయన ఫోటోగ్రాఫర్ కదా, పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా మంచి మంచి స్టిల్స్ దిగుతారు, మంచి మంచి లొకేషన్ ఉన్నప్పుడు మంచిగా దిగుతారు, కామెడీగా కూడా దిగుతారు. చూడండి మా లడ్డును ఫోటో అయితే తీస్తారు.
వాళ్ళు ప్రియ మనుషులు సార్.
చూడండి చిన్నప్పటి ఫోటోలు అన్నీ ఉన్నాయి చూడండి మా కంప్యూటర్లోనైతే.
మిమ్మల్ని నమ్మి నేను నమ్మకం పెట్టుకున్నాను. ఎక్కువ మొహం తెలియకుండా
చూడండి మా
ఇలా వీడియోస్
మోసం ధైర్యం అవకాశం
లడ్డు మా నాని మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇది.
డ్యాన్సులు చేస్తారు.
డ్యాన్సులు చూడండి ఎట్లా చేస్తారో వీడియోను.
నమ్ముకున్న వాళ్ళ ప్రేమతో అండగా ఉండగలిగిన
మా లడ్డు చిన్న ఎంత క్యూట్గా ఉన్నాడో మా లడ్డు అయితే.
ఈ ఊరు జనం చేస్తూ మనిషి ఎందుకు అర్థం చేశారు?
అన్నీ తిరుగుతాయి.
ఇది పెద్ద లింక్. ఈ లింక్ పెద్ద
అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి మా దగ్గరనైతే, ఫొటోస్ అయినా వీడియోస్ అయినా అన్నీ ఉంటాయి.
పెద్దరికం అంటే 10 మందిని శాసించే అధికారం కాదు సార్.
ఇంకా ఉంచు
10 మందికి అండగా నిలబడేవాడు.
ఇది పోయిన సంవత్సరం ఎటో పోయినప్పుడు జాతరకు
మన కోసం
పెళ్ళికి
లేకుంటే ఎప్పుడు
ప్రాణాలిచ్చే మనిషి ఉండడం మన గొప్పతనం
పోయాను.
పెళ్ళికా
కాదు.
పెళ్ళికి పోయే ముందు రెడీ అయ్యారు.
ఆ ప్రాణాలు ఇచ్చే ప్రాణాలు
తిరుపతి వాళ్ళ బిడ్డ మొలంగూరు తిరుపతి
పొలం
దక్కించుకోవడంలో మన గొప్పతనం ఉంది.
వాళ్ళ.
ఇది 3 సంవత్సరాలు.
ఎంత బాగుంటాయి ఫొటోస్ అన్నీ, అసలు ఏది మిస్ చేయడు. చూడండి వాళ్ళ లడ్డు అయితే ఎంత క్యూట్గా ఉన్నాడో. మా లడ్డేనా ఇది? ఏ లడ్డు కాదు. మా నాన్న చూడండి మాస్క్ పెట్టుకొని. ఇది ఎక్కడ?
లెక్క.
ఇది గన్ముఖులకు కదా?
ఇది గన్ముక్కలో పోయి రాంగ
అదే అదే ఆ బైక్
మా ఇంటికి ఎందుకు వచ్చావు?
బస్
అనిల్లే కదా, ఇది అక్కడ కదా, ఇది మా అత్తగా.
గన్ముక్కల కాదు. ఇప్పుడు అక్కడనే ఉన్నాడు వాడు.
ఇప్పుడు అక్కడే ఉన్నాడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అనేది. చూడండి ఆడ ఉసుకనైతే పోసిర్రు,
సరే, ఊరు చూపిస్తాను పద.
మంచిగా ఉసుకలు ఆడుకుంటే మంచిగా ఉన్నాడు.
అక్కడ చూడు అందాలు.
మామిడి చెట్టు ఉన్నది పక్కకు, అన్ని ప్రతి ఒక్క చెట్లు ఉంటాయి ఆడ.
లడ్డూలు
మా లడ్డు ఫొటోస్ చూడండి, అన్ని క్యూట్ క్యూట్ ఫోటోలు అన్నీ ఉన్నాయి.
ఆపకుండా ఈ అందాలను చూడగలిగితే ఎంత బాగుంటుంది.
మమ్మీ బైక్ చిన్న బైక్ ఉన్నాయి, చిన్న చిన్న.
చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నారో.
ఇది చూడు ఎంత వయ్యారంగా ఊగుతుందో.
ఇంకున్నాయి ఆవు.
వీడియోలు, వీడియోస్.
ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి.
ఆ వరిపైరు,
లడ్డు ఇది మా ఇంటికాడ, అక్కడ మహారాష్ట్రలో.
నేను ఇంకా ఏదో.
నువ్వేనా లడ్డు?
నేనే
ఎట్లున్నారు, ఎంత మంచిగా ఉన్నావు నువ్వు అప్పుడు,
ముద్దుగున్నా.
ఎందుకున్నా?
ముద్దుగా ఉన్నావు నువ్వు తెలుసా?
ఆ మధ్యలో ఉన్న ఏరియా చూడు, చెక్కినట్టుగా ఎంత పర్ఫెక్ట్గా ఉందో.
అవేమో అంటున్నావు.
చాక్లెట్ తింటున్నా.
క్యూట్ బాబు, ఇప్పుడు ఎట్లయినా చూడు.
మధ్యలో ఉన్న గట్టు,
ఇప్పుడు పెద్ద పెరిగినావు అంతే కదా.
ఈ ఎర్రనేల చూడు ఎంత అందంగా విశాలంగా ఉందో.
మమ్మీ అప్పటికి
గుండోడు
ఈ గుండు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇది ఫస్ట్ టైం గుండు చేయించినప్పుడు ఇది.
ఇంకా అందంగా ఉంటుంది. అంటే పంట పండిస్తే ఇంకా బాగుంటుంది.
నేను
నువ్వే గుండు బాబు. ఇంకా మస్తు వీడియోలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి
ఏ నేను మమ్మీ
ఓపిగ్గా ఇష్టంగా చూడాలి కానీ
చూడండి.
మమ్మీ ఏ నేను కాదు,
చాలా అందంగా ఉంది. చూస్తావుగా?
ఏ నువ్వే
ఏ నేను కాదు.
అది అమ్ములక్కరో.
ములక్కెత్తుకుంటుంది గుండోని.
అగ్గా మా అక్క వాళ్ళ కూతురు చూడండి ఫ్రెండ్స్. ఇదేం ఫోటో, ఇదేం వీడియో?
అమ్మలకు
బైక్ మీద బైసికల్, సైకిల్
సైకిల్ చూడండి, అక్క సైకిల్ నొక్కుతా అంటే మా లడ్డు ఏమో వెనుక పట్టుకొని నడుపుతాను చూడండి.
దొబ్బుతాడు.
ఏమన్నా రావాలి?